రాసిందా తెలుగుదేశం, వైఎస్ఆర్, బీజేపీ, జనసేనని? నీ అబ్బ సొత్తు నిన్ను అడిగారా? నీ నా బాబు అప్పు చేసేంత కొడుకుని అడగరా? నేను ఎమ్మెల్యేగా పనిచేసి ఇల్లు ఇస్తే వచ్చినాడు ఇవ్వాలనేటువంటి ఎంగిత జ్ఞానం లేదా? నువ్వే చదువుకున్న సన్యాసి అని అడుగుతున్నా. ఏమైందిరా నీ చదువు, నీ సన్యాసత్వం? దేనికి ఎందుకు చదువుకున్నట్టు? నీకన్నా సన్నాసోడి మెరుగు. ఏ బిల్లులు ఇవ్వాలనే ఎంగిత జ్ఞానం లేదా? నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? నీ బాబు సొమ్ము ఏమైనా అడిగారా? నేను ఒక ఎమ్మెల్యేగా ఇచ్చా, నాకు ఆ రాజ్యాంగ పదవి వచ్చింది. మళ్ళీ నువ్వు మగోడివి, నువ్వు పొడుస్తావు, ఎక్కడి నుంచో దిగావు, లండన్ బాబు అని నీ చుట్టూతా పరిశ్రమలు పెడతా ఉన్నావని, సాఫ్ట్వేర్ కంపెనీలు పెడతా ఉన్నావని, ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తానన్నావని నువ్వు జగన్ గారు కోస్తే, నీ కోతల కాడు పెడితే వాళ్ళ నోటికాడు కూర్తిస్తారా బద్మాషాలు వల్లారా? ఇదా మీ పాలన అడుగుతున్నా, ఇదా మీ రాజనీతి అడుగుతున్నా. ఈనాడు నువ్వు ఇస్తరాకేసి ఇల్లు ఇచ్చెళ్ళావు, నువ్వు పోతావు రేపో మాపో, నేను వెంకటలక్ష్మో సీనో గన్నయ్యో పుల్లయ్యో వస్తాడు, మీరు తిన్న గడ్డి మేము తింటామా అని అడుగుతున్నా. ఆడికి ఇల్లు ఇవ్వకుండా ఆపుతావా అని అడుగుతున్నా. లుచ్చా బతికి ఎన్ని రోజులు బతుకుతారా? నువ్వు బతికినా నేను బతికినా 4 రోజులు. శభాష్ అనిపించుకో, శభాష్ అనిపించుకో. నీ అబ్బ సొత్తే కాదు పదవి, ప్రజలిస్తే వచ్చింది నా పదవి. నీ బాబు సొమ్మ, నీ తాత సొమ్మ? జనం ఓట్లేస్తే మనం ఎమ్మెల్యే అయ్యాం, మంత్రులు అవుతాం, ముఖ్యమంత్రులు అవుతాం. ఇదేంట్రా, ఇదేనా రాజనీతి అని అడుగుతున్నా. జగను, నువ్వు కానీ నీ మంత్రులు కానీ నీ ఎమ్మెల్యేలు కానీ మిమ్మల్ని పందుల దొడ్డుకు తోలే రోజులు దగ్గర పడ్డాయి. మిమ్మల్ని పందుల దొడ్డుకు తోలే రోజులు దగ్గర పడ్డాయి. నీకు చెప్తా ఎందుకు తోలుతున్నామో. ఎంతమంది నీ కల్తీ మద్యం తాగి బీపీ పెరిగిపోయి పెరాలసిస్ వచ్చి అవస్థ పడుతుంటే, కొడుకు సగం తాగొస్తుంటే కోడలు ఉసూరు మరి ఏడుస్తా, ఒక్క చెవులు కూడా బంగారు దుద్దులు లేక నాంతాళ్ళు లేక ఊరికినే పసుపు కొమ్ము కట్టుకుని ఆ కుటుంబం పోషిస్తా ఉంటే బతకలేక, ఒక పక్కనేమో మంచంలో ఉన్నటువంటి కాలు చేయి పడిపోయిన తండ్రి, ఒక పక్కేమో పిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు బొవ్వ సాలక ఇట్లా అయిపోతున్నారు. దానికి కారణం నీ మద్యపానం వల్ల. ఆడు మూలన పడతానికి పెద్దాడు కూడా నువ్వు కారణం కాదా అని అడుగుతున్నా.
పరిపాలన చేయాలి. నీకు ఇచ్చినటువంటి అవకాశం ఆ భగవంతుడు ఎవరికి ఎవరు. నీ మాయ మాటలకు ప్రజలు పడిపోయారు. అలాంటి పడిపోయి నీకు అధికారం ఇస్తే వాళ్ళ రక్తాన్ని చెమటని తాగి వాళ్ళ జీవితాలన్నీ కూడా రోడ్డును పడేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈనాడు మన యువ నాయకుడు లోకేష్ బాబు గారి యొక్క జన్మదినం సందర్భంగా మీ అందరికీ కూడా ఆయనకి సంఘీభావంగా ఉండాలి. ఈనాడు యువగళం ద్వారా ఇలాంటి చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా ఉద్యోగం దొరికే వరకు నెలకు 3000 రూపాయలు ఇచ్చి మీరు ఉద్యోగం ఎత్తుక్కుంటానికి ఎంతమంది పిల్లలుంటే ఊళ్ళో పార్టీలకి రాజకీయాలకి అతీతంగా మీ పిల్లలకి డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు ఎదుర్కొనేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. యువగళం సందర్భంగా 20 లక్షల కుటుంబాల యొక్క పిల్లలు ప్రైవేట్ కానీ పబ్లిక్ కానీ సెక్టార్లో పరిశ్రమలు స్థాపించి గ్రామ గ్రామాన కూడా చైతన్యం తీసుకొచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మన యువ నాయకుడు ఒక బహుత్తరమైనటువంటి ప్రణాళికతో ముందుకు పోతా ఉన్నాడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. సరిపోయిందా? ఇంకెన్ని రోజులు ప్రసాద్ అయినా ఎవరిదైనా వెలుగు బోర్ని బోర్ని నీ బోధ అంటే మా అత్త మాలపిల్లలు వచ్చిన సేపు, మా అత్త పేటకెళ్ళి వచ్చిన సేపట్లో భోగం అయిపోయినట్టే, ఏమి లేదుక. ఇంకేమైనా ఉందనుకుంటున్నారేమో. ప్రసాద్ కూడా నాతో ఇండైరెక్ట్ గా మాట్లాడాడే, సార్ ఎంపీటీసీ ఎనామస్ గా ఇవ్వండి సార్, నా పరువు పోతుంది సార్, మీ టయానికి మీ పార్టీలోకి వస్తాను సార్ అని మీ ప్రసాద్ గనక నాతో మాట్లాడకపోతే నా బిడ్డల ముగ్గురితో ప్రమాణం చేస్తా. ప్రసాద్ చేస్తాడా అని అడుగుతున్నా. నాతో ఫోన్లో మాట్లాడాడు, ఎంపీటీసీ నాకు ఎనానమస్ గా ఇవ్వండి, రికార్డింగ్ కూడా ఉందండి ఫోన్లో. నా పరువు పోతే నేను వచ్చేస్తా మీ ఎలక్షన్ టైంకి, మిమ్మల్ని ఎమ్మెల్యే చేస్తా, మిమ్మల్ని మంత్రి చేస్తా అని కోతలు పోసాడు నా దగ్గర. నాకు చెప్పాడు, అయ్యా ఇది మా సీనుకి చెప్పానా లేదో, నేను నాగరాజు చెప్పానా లేదో నాకు తెలియదు, మీకు చెప్పరా, సాక్షాత్తు చంద్రబాబు గారు పిఏతో ఫోన్ చేయించాడు నాకు. ఏమని, ఆ ఎంపీటీసీ అంటే వదిలేస్తే ఆడు వచ్చేస్తాడంటే మన పార్టీలోకి, వదిలేయచ్చు కదా, దయదలవచ్చు కదా అని నన్ను అడిగారు. ఓరేమో ఆడి మాటలు నమ్మకంటే బొక్కలో పడుతున్నారు మీరు అని చెప్పాను నేనే.
సీను కానీ, నాగరాజు కానీ, శ్రావణి కానీ, వీళ్ళంతా కూడా మిగిలిన నాయకులు, మావాడు కానీ ఊరినే గెలిచి పారిపోయాడు. సుందరరావు గెలిచాడు పాపం, ప్రెసిడెంట్ గెలిచాడు. సగం మీకు సగం మాకంటే అట్టగే సంతకం పెట్టాడంట. వాళ్ళు తల్లికి మొగుండ్రు నాయన అని నేను చెబితే నా మాట వినలా. వాళ్ళు మామూలు నా కొడుకులా? మామూలు నా కొడుకులా? వాళ్ళు నన్ను సంతకం పెట్టావు, గెలిచింది నువ్వు, పదవులు పెట్టుకున్నావు. అయితే ఒకటే, ఓడిపోవటమే మంచిది. గెలిచి కూడా బాగుంటుంటే ఏమీ లేదు. ఈ రోజున పాపం సచివాలయ ప్రెసిడెంట్ గారు గెలిచింది, ఏం సాధించింది? ఏమీ లేదు. కనీసం ఈ చేతి డబ్బులతో ఆ లైట్లు బాగు చేస్తున్నారు. డ్రైనేజ్ తీయాలంటే డబ్బులు లేవు. సెక్రటరీ గారు ఏం లెక్క చేయడు. వచ్చిన డబ్బులు నాలుగు డబ్బులు ఏమైనా వస్తే పంచాయతీకి అవి జగన్ గారు లాగేస్తున్నాడు. అట్ట పడా ఇట్ట పోను, అట్ట పడా ఇట్ట పోను, ఏమీ లేదు. ఆ రోజున ఓడిపోయి మనం ఏడిచాం, గెలిచి వీళ్ళు 5 ఏళ్ళు ఏడుతున్నారు, మీరు 3 ఏళ్ళు ఏడిచారు. మళ్ళీ ఎలుగు సచివాలయ ప్రెసిడెంట్కి వెలుగు రావాలంటే మన ప్రభుత్వం రావాలి, జనసేన రావాలి, మళ్ళీ ఎలుగు రావాలి. వేరే మార్గమే లేదు.